జాతీయ రహదారి 63 బైపాస్ రోడ్డు 3Aను పబ్లిష్ అయిన విధంగానే ఏర్పాటు చేయాలని, దారి మళ్లిస్తే ఆత్మహత్యలే శరణమని Jagityal మండలంలోని తిప్పనపేట పెద్దపులివాగు వద్ద ధర్మపురి రహదారిపై Jagityal మండలం తిప్పనపేట గోపాలరావుపేట రైతులు ధర్నా నిర్వహించారు. దీంతో ఎక్కడి వాహనాలు అక్కడే ఆగిపోయి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు రైతులతో మాట్లాడి శాంతింపజేశారు.
జియో ప్రకారంగానే
ముందుగా ఎట్లా వెళ్ళిందో అట్లనే వెళ్ళాలి, లేకుంటే బందే కదా రోడ్. అట్లా ఓలనుకోవద్దు.
ప్లాన్ మార్చొద్దు, ప్లాన్ మార్చొద్దు.
అట్లనే మారుతుర్రు.
We want justice. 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 3A ప్రకారంగానే వెళ్ళాలి. 3A GO ప్రకారంగానే వెళ్ళాలి.
తప్పుడు తోవ పట్టియద్దు.
వెళ్ళాలి, వెళ్ళాలి. 3A ప్రకారంగా వెళ్ళాలి.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
We want.
So అంతటా సేమ్ 3A plan ప్రకారం వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే, పీడీ గారు మొన్న రావడం జరిగింది. వచ్చి ఏమంటున్నారంటే, దీన్ని ఓన్లీ రోడ్ పైన నేను బేస్ చేసుకొని అటు హాఫ్ ఇటు హాఫ్ తీస్తా అన్నారు. మిగతా వాటి గురించి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయితే ఈ రోజు వచ్చి ఏమంటున్నారంటే, రోడ్డు నుండి సెంట్రల్ తీసుకున్నప్పుడు మొత్తం భూములు కూడా అన్ని సెంటర్ నుంచి తీసుకొని వెళ్తామని చెప్పడం జరిగింది. సో అయితే 3A ప్లాన్ని వీళ్ళు మాత్రమే ఎలా మార్చగలుగుతారు అనేది మా డిమాండ్.
చెప్పమ్మా.
తిప్పన్నపేట గ్రామం. నా పేరు లక్ష్మి. మధ్యలోనే రోడ్డు మారుతున్నారని బాధపడుతున్నాం సార్. మాకున్న ఆధారం అది ఒక్కటే. మరి ఆయనతో పోతే మేము ఏం చేసుడు అని బాధపడుతున్నాం. అవన్నీ వాళ్ళను సార్లను వేడుకుంటున్నాం అంతే. ఇక మేము ఏం చేస్తాం సార్? పాత దాని ప్రకారమే రాని ఈ నడుమ మధ్యలో ఎందుకు మారుతుర్రు? వాళ్ళ ఏమన్నా సంబంధాలు ఉంటే మధ్యలో వాళ్ళు ఏమన్నా చేసుకోవాలి కానీ అందరిని ముంచితే ఎట్లా సార్?
మేము తిప్పనపేట గ్రామస్తులం. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, 3A plan అనేది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ పబ్లిష్ చేసింది. సో చేసినట్టు దాన్ని అవలంబించట్లేదు, అంటే ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. సో ఇక్కడ ఏమవుతుందంటే, అంతటా 3A అనేది సేమ్ ప్లాన్ తోటి వచ్చినప్పుడు ఇక్కడ తిప్పన్నపేట కాడికి వచ్చేసరికి కొందరు రైతులు పీడీ పైన ఒత్తిడి తీసుకొచ్చి, పీడీ గారు ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత ఏం చేసిండంటే మొన్న రీసెంట్గా 2-3 డేస్ బ్యాక్ పీడీ గారు రావడం జరిగింది. వచ్చి దీని గురించి ఒక ఓన్లీ మెయిన్ రోడ్ని బేస్ చేసుకొని సెంటర్ నుండి అటు ఇటు హాఫ్ హాఫ్ చేసి పెడతామని చెప్పారు. బట్ వేరే కిందికి వచ్చేసరికి భూములకు వచ్చేసరికి దానిపైన ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇవాళ వచ్చి పీడీ గారు ఏమంటున్నారంటే మొత్తం అక్కడ సెంటర్ పాయింట్ తీసుకున్నప్పుడు టోటల్గా ఈ 63 సర్వే నెంబర్ 61, 60 అవన్నీ కూడా సెంటర్ పాయింట్ తీసుకొని బేస్ చేసుకొని వెళ్ళాలి, అలాగే చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే 3A plan అనేది ఒక తిప్పన్నపేట గ్రామంలోనే మాత్రమే ఎందుకు చేంజ్ చేస్తున్నారు? అంతటా కరెక్ట్ ఉన్నప్పుడు ఇక్కడ మాత్రం ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది? ఎవరిది తప్పు, ఎవరు బాధ్యులు దీనికి? దీనిపైన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. సో దీనివల్ల మాకు ఉన్న ఎకరం భూమి కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, సో ఆ భూమి మొత్తం కోల్పోవడం జరుగుతుంది.